Tirumala పాప వినాశనంలో అటవీశాఖ అధికారులు షికారీలపై స్థానికంగా వ్యాపారం చేసుకుంటున్న తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని, అనధికారిక దుకాణాలు, టోల్గేట్ వసూళ్లపై ఓ సాధారణ పౌరుడిగా ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం కోరితే భౌతిక దాడులకు తెగబడుతున్నారని రాధాకృష్ణ ఆరోపించారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్రమంగా స్థల విశిష్టత బోర్డు తొలగింపుపై వీడియోలు తీసి మీడియాకు ఇవ్వడంతో అటవీశాఖ అధికారులు కక్షగట్టి తమ వ్యాపార స్థావరాలను ధ్వంసం చేశారన్నారు. పాప వినాశనంలో కొత్త దుకాణాల కేటాయింపు, టోల్గేట్ వసూళ్లు, అభివృద్ధి ఖర్చుల వివరాలను సమాచార హక్కు చట్టం ద్వారా కోరగా అటవీశాఖ ఎఫ్ఆర్ఐ కార్యాలయానికి వచ్చి ఇందుకు సంబంధించిన నకలు పత్రాలను డబ్బులు చెల్లించి తీసుకెళ్లాలని సూచించారన్నారు. ఈ మేరకు గురువారం ఎఫ్ఆర్ఓ కార్యాలయానికి వెళ్లగా అక్కడ విధుల్లో ఉండే అటవీశాఖ ఉద్యోగులు తమపై దాడికి యత్నించారన్నారు. మొబైల్ ఫోన్ లాక్కుని ధ్వంసం చేశారన్నారు. పాప వినాశనంలో అనధికారిక దుకాణాలను విచారించి తగు న్యాయం చేయాలని అటవీశాఖ ఉన్నతాధికారులను కోరారు. ఈ మీడియా సమావేశంలో వల్లియమ్మ, శోభన్ బాబు, బాలాజీ, వెల్లిరాజా, సుందరి పాల్గొన్నారు.
దాని గురించి విజ విజిలెన్స్ వాళ్ళకు అందరికీ కంప్లైంట్ చేసి మేము ఆ బోర్డులు కట్ చేసామని వెలుగులోకి తెచ్చినందుకు ఆ రెండో రోజు ఫారెస్ట్ వాళ్ళు నలభై మంది వచ్చి మా షాపులన్నీ ధ్వంసం చేసి లక్షాది లక్షలాది రూపాయలు సరుకులన్నీ ఒక లారీకి వేసుకొని వెళ్ళిపోయి ఇంత చేసి మేము మళ్ళీ మీడియాకు వీళ్ళకంతా ఇచ్చినందుకు మా మీద వాళ్ళు కక్ష కట్టి మా మీద దౌర్జన్యాలు చేసి తర్వాత ఇవన్నీ జరిగిందని మీడియా వాళ్ళు పత్రికలు అన్నిటికీ వచ్చాయి. ఏ ఆఫీసర్ కానీ స్పందించలేదు. ఇక్కడ ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నాడు, డిఎఫ్ఓ, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు. ఆయనకన్నా పెద్ద C C F officer, chief conservator of forest, వాళ్ళు కూడా ఇంతవరకు వచ్చి అమ్మవారి బోర్డులు కట్ చేసింది కానీ ఏది కూడా వాళ్ళు అడగలేదు. మా షాపులు ధ్వంసం చేసింది అది అడగలేదు. ఆథరైడ్గా బిల్లులు కట్టినట్టు మా ఉండేది అనాథరైడ్ కాదు. ఇన్ని ఇన్ని దౌర్జన్యాలు చేసా కూడా ఏ నాయకులు రాలేదు, ఏ ఆఫీసర్ రాలేదు. ఇక్కడే ఉన్నారు కపిల్ తీర్థం ఆఫీసర్ డిఎఫ్ఓ గారు. ఆయన కూడా ఇంతవరకు అక్కడ విజిట్ చేసి ఏం జరిగిందని కూడా ఆయన ఇంతవరకు క్వశ్చన్ చేయలేదు.